madhavi reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వ్యక్తి రాష్ట్రానికి ఏ విధమైన ఛాన్స్ లేకుండా రాష్ట్రాన్ని దోచుకున్న పరిస్థితిలో ఈరోజు రాష్ట్రాన్ని వదిలిపోయారు. ఆయన వచ్చిన 11 సీట్లు అనేది ఎలా వచ్చాయంటే ఈ యొక్క విద్యుత్ ఛార్జీల యొక్క భారం వలనే ప్రజలు ఆయన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. మేము క్యాంపెయినింగ్ వెళ్తుంటే ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, 2 రూములు ఉన్న వాళ్ళకి ఒక లైటు, ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకు కూడా 2000 1500 ఫీజు చార్జెస్, కరెంట్ ఛార్జెస్ వచ్చేటివి అని చెప్పేవాళ్ళు. కొంతమంది అయితే వాళ్లకు కరెంటు పీకేస్తాము మీరు బకాయిలు కట్టకపోతే అంటే వాళ్ళకున్న ఉంగరాలు, చిన్న చిన్న బంగారు వస్తువు కూడా అమ్మి వాళ్ళ విద్యుత్ బకాయిలు చెల్లాల్సిన పరిస్థితిలో ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో ఉండింది. ఇంకా ఈరోజు పాత ఇప్పుడు బిల్లులు కట్టినా కూడా పాతవి కూడా మీకు అరియర్స్ ఉన్నాయని చెప్పేసి దాని మీద కూడా వాళ్ళకి కరెంటు బిల్లులు ఇచ్చేసి వాళ్ళకు కూడా వాతలు పెట్టిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రాన్ని పాత నాయకుడు, గత నాయకుడు, గత ముఖ్యమంత్రి గారు తీసుకుపోయిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం బయటకు వచ్చింది. ఈరోజు ఎన్నో సంస్కరణలు జరిపి ఈ యొక్క విద్యుత్ వ్యవస్థని సరిదిద్దాల్సిన అవసరం ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ రిఫార్మ్స్తోనే ఈరోజు బయటికి వచ్చేసి మన విద్యుత్ వ్యవస్థను సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బయట నిలబడుకొని ఈ యొక్క ప్రతిపక్షంలోని వాళ్ళ నాయకుడు twitter ద్వారా, వేరే వేదికల ద్వారా, వేరే మీడియంస్ ద్వారా వచ్చేసి మీరు ఇప్పుడు బకాయిలను పెంచారు, మీరు విద్యుత్ ఛార్జీలను పెంచారని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆయన విమర్శిస్తున్నారు. కానీ ఈ పాపం ఆయనది అన్న విషయం ఆయనకు తెలుసు, ఆయన పార్టీలోని మిగతా నాయకులు తెలుసు, ఈ రాష్ట్రంలోని ప్రజలకందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చేసి విద్యుత్ యొక్క డిపార్ట్మెంట్ని సరిదిద్దాల్సిన అవసరము, అలాగనే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సిన అవసరము, అలాగనే ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి పదంలో తీసుకుపోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి మేమందరము ఒక ఎమ్మెల్యేగానే కాకుండా ఒక రాష్ట్రంలో పౌరురాలిగా ఈ యొక్క విద్యుత్ బిల్లుని సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. Thank you అధ్యక్ష.